మొట్టమొదటిగా ప్రభలోత్సవం ఇక్కడే స్టార్ట్ అయ్యింది ఈ కోనసీమ ఏరియాలో. పూర్వీకులు చెప్పిన దాన్ని బట్టి నాలుగు వందల డెబ్బై ఆరు సంవత్సరాలు అయినట్టుగా మాకు రికార్డు ఉంది. ఒక అరవై ప్రభలు వస్తాయి ఈ ఊరికి, మా తీర్థానికి. చాలా విశేషంగా జనసముద్రంగా కూడా ఈ తీర్థం జరుగుతుంది.
మన కోనసీమకి ప్రభల తీర్థం ఎలా వచ్చింది?
పూర్వం కోటప్పకొండకి మా ఊరు అగ్రహారం గ్రామ కవరస్తులు కర్రా సమ్మన శాస్త్రులు గారు ఐదు వందల సంవత్సరాల క్రితం ఆయన కోటప్పకొండకి వెళ్ళి ఆ ప్రభల చూసి మనకు కూడా చేసుకుంటే బాగుంటుందన్న సంకల్పంతో ఈ ఐదు వాళ్ళ వాళ్ళని పెద్దవాళ్ళని అందరినీ కలిసి మనం చేసుకుందాం అని చెప్పేసి నాలుగు వందల డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం కర్రా సమ్మన శాస్త్రులు గారు తీసుకొచ్చి ఆ నమూనా అవి చేయించి ఐదు వాళ్ళ వాళ్ళని వేసి ఇక్కడ మొదలు పెట్టారు. కోనసీమలో మొట్టమొదటిగా మొదలు పెట్టింది ఈ ఐదు వాళ్ళు ఇక్కడ మొదలు పెట్టారు. మనకి పంచముఖ రుద్రులు అని చెప్పేసి స్వామివారు సద్యోజాత రుద్రులు బ్రహ్మేశ్వర స్వామివారు, అలాగే వామదేవ రుద్రులు నరేంద్రపురం స్వామివారు, అఘోర రుద్రులేమో కుందానపల్లి, తత్పురుష రుద్రులేమో మోడికురు స్వామివారు, ఈశాన్ రుద్రులేమో అవిటి స్వామివారు. మొత్తం ఐదు ఐదుగురు రుద్రులు కూడా ఒకచోట కొలువై ప్రభల తీర్థాన్ని జరుపుకునేందుకు సనాతనంగా నాలుగు వందల డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నది. మొట్ట
ఈరోజు కోనసీమ సంస్కృతికి, తెలుగువారి సంప్రదాయానికి ఒక చారిత్రాత్మకమైన రోజు అని చెప్పుకోవచ్చు. నాలుగు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర, ఘన చరిత్ర ఉన్న జగ్గన్నతోట ప్రభల తీర్థానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించడం అనేది ఒక చిన్న ప్రకటన కాదండి. ఇది మన సంస్కృతికి దక్కిన గౌరవం, సంప్రదాయానికి దక్కిన గుర్తింపు అని గర్వంగా చెప్తున్నాం.